హలో బ్యాచిలర్స్, మనం ఈరోజు మజ్జిగ ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. తాలింపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కోసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకొని పక్కన పెట్టుకొని, ఒక గ్లాస్కి 3 గ్లాసులు మజ్జిగ మనం గిలకొట్టుకోవాలండి. కాఫీ బెటర్తో గిలకొట్టుకుని పక్కన పెట్టుకొని, ఇప్పుడు మనం బాండి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసినవి, ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. ఇప్పుడు మనం గిలకొట్టుకున్న మజ్జిగ కూడా అందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి, మసలనివ్వండి. తర్వాత ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదండి, బొంబాయి రవ్వ, అది కూడా ఆ మసిలిన మరిగిన మజ్జిగలో వేసుకొని ఆ బొంబాయి రవ్వని నేను చూపిస్తున్న విధంగా ఉండలు కట్టకుండా జాగ్రత్తగా ఫాస్ట్గా ఉండలు కట్టకుండా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్దండి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోతుంది ఇది మజ్జిగ ఉప్మా. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని దాని మీద కందిపొడి వేసుకొని, నెయ్యి వేసుకొని, కొద్దిగా నిమ్మకాయ పిండుకొని, పల్లీ చట్నీ వేసుకొని, ఒక్క స్పూన్తో పల్లి చట్నీతో ముంచుకొని తింటే.